నమస్తే, welcome to dot news. పగవాడైనా సరే ఆపదలు ఉంటే అయ్యో అనడం మానవత్వం. అదే మనిషి ఆపదలు ఉన్నప్పుడు ఎగతాళి చేస్తే దాన్నే మూర్ఖత్వం, రాక్షసత్వం అంటాం. జనసేన అధినేత pawan kalyan ఇలాంటి లక్షణాలనే నరనరాన జీర్ణించుకున్నాడా అని ప్రజలే ఫైర్ అవుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని ఖండించకపోగా అవహేళన చేసిన తీరు సగటు అభిమానికే కాదు, యావత్ ఆంధ్ర ప్రజానీకానికి తీవ్ర ఆగ్రహం తెప్పిస్తోంది. పవన్ కు కళ్లు నెత్తికెక్కాయని ప్రజలే తిట్టిపోస్తున్నారు. సీఎం జగన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర నిర్వహిస్తున్న సమయంలో ఉద్దేశపూర్వకంగా దుండగులు రాయితో దాడి చేస్తే దేశ ప్రధాని నుంచి తమిళనాడు సీఎం వరకు ప్రతి ఒక్కరూ స్పందించారు. జగన్ త్వరగా కోలుకోవాలని కోరుకున్నారు. చంద్రబాబు సైతం మొదట దాడిని ఖండించారు. కానీ పవన్ మాత్రం జగనే కావాలని దాడి చేయించుకున్నారని ఆరోపించారు. దీనిపై వైసీపీ శ్రేణులతో పాటు సామాన్య కార్యకర్త సహా ప్రతి ఒక్కరూ భగ్గుమంటున్నారు. అధికార దాహంతో పరుగులు పెడుతున్న పవన్ కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నారంటూ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాల్లో ఉండాల్సింది ఆవేశం కాదు, ఆలోచన అంటూ హితబోధ చేస్తున్నారు. మానవత్వం ఏమాత్రం లేని పవన్ రాష్ట్ర ప్రజలను ఏం ఉద్ధరిస్తారని ఎద్దేవా చేస్తున్నారు. రాష్ట్ర రాజకీయాల్లో ప్రశ్నించడానికే వచ్చానన్న పవన్ ఆ దిశగా ఏనాడు నడవలేదు. లేచిన దగ్గర నుంచి జగన్ జగన్ అంటూ ఆయన జపం చేస్తున్నారు. మళ్లీ జగన్ సీఎం కాకూడదనే ఏకైక లక్ష్యంతో ఉన్న పవన్ చంద్రబాబు అడుగుజాడల్లో నడుస్తున్నాడు. తాజాగా జగన్ పై దాడి జరిగితే మరోసారి తన వక్రబుద్ధిని బయట పెట్టుకున్నాడు pawan kalyan. కండకావరంతో అచ్చొచ్చిన ఆంబోతులు అరుస్తూ జగనే దాడి చేయించుకున్నారని నీతిమాలిన వ్యాఖ్యలు చేస్తున్నారంటూ ఏపీ ప్రజలే తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. దీనిపై పలువురు బహిరంగంగానే పెదవి విరుస్తున్నారు. జగన్ సింపతి కోసం ఇలా చేస్తే మరి నువ్వు కూడా చేయించుకోవచ్చు కదా అంటూ రివర్స్ కౌంటర్ వేస్తున్నారు. ముందు సంస్కారం, మొదట పిసరంత మానవత్వాన్ని వంట పట్టించుకుని తరువాత రాజకీయాలు చేయాలని పవర్ స్టార్ కు కౌంటర్ ఇస్తున్నారు.
Please subscribe dot news.